హాయ్ హలో నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా మిస్సెస్ని తీసుకొని చార్మినార్కి అయితే వచ్చేసాం. ఏది చూసినా కొనాలనిపిస్తుంది, కానీ అన్నీ కొంటే మనం ఏం షాప్ పెడతలే కదా. గట్లనే ఇవన్నీ ముచ్చటెందుకని చెప్పేసి ఇక తిరుగుడు మొదలెట్టినాం. ఆ షాప్కి ఆ షాప్కి తిరుగుతూ ఉన్నాం. ఇక చుట్టుపక్కల చూస్తుంటే అంత జనంతో హంగామా. మేము పోయిందేమో మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం. అటు చలిగా లేదు, అటు ఎండగా లేదు. అట్మాస్ఫియర్ బాగుంది, చాలా బాగుంది. ఫుల్ జనాలు. తెలుసు కదా హైదరాబాద్లో చార్మినార్ దగ్గర ఎట్లుంటారు. ఏడు చూసినా షాపులు జిగేలు జిగేలు మెరుస్తున్నాయి. ఓ మొత్తం కాందానంతా చమకాయిస్తుంది. చూడండి చార్మినార్ ఎట్లుందో. ఇంకా రీమోడలింగ్ చేసినట్టున్నారు. ఇక చుట్టూరు కంచె లెక్క కట్టిర్రు. ఈ హైదరాబాద్లో చూడాల్సిన ప్లేస్లలో చార్మినార్ కూడా ఒక్కటనైతే గట్టిగా నొక్కి పట్టి చెప్పొచ్చు. ఇక్కడ షాపింగ్ చాలా చీప్గా నడుస్తుంది, కానీ కొంటూ పోతూ ఉంటే మాత్రం వేలల్లో ఖర్చు అవుతుంది. కానీ మస్తు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. పురాతనమైన కట్టడం కాబట్టి చూస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోయిన ఫీల్ కలుగుతుంది. చాలా బాగుంది. అలా అలా సరదాగా తిరిగేసి అయితే వచ్చేసినాం. ఇది చార్మినార్ ముచ్చట చూడుర్రి. పక్కన ఒక టెంపుల్ కూడా కట్టిర్రు, చిన్న టెంపుల్ అనమాట. చూడండి ఇదంతా చుట్టూ చార్మినార్ ఎంత బాగుందో అసలు. ఆ రోజుల్లో ఎట్లా కట్టిర్రేమో దీన్ని అయితే మస్తు అనిపించింది నాకైతే. జర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చార్మినార్ ఎట్లుందో మాత్రం కామెంట్ చేసి చెప్పండి భయ్యా.